శివరాత్రి మహోత్సవాలకు jangareddigudem లో బైనేరు వాగు ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ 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 ఉమా సహిత రామలింగేశ్వర స్వామి ఆలయం సిద్ధమవుతోంది. ఇప్పటికే ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. ఈ నెల 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, పంచామృతాభిషేకం, కామవరపుకోట విజయదుర్గ కోలాట భజన మండలి వారిచే సాయి భక్తి రంజని 19వ తేదీ భారీ అన్నప్రసాద వితరణ నిర్వహించనున్నట్లు తెలియజేశారు. 19వ తేదీ తేలీల సంఘం ఆధ్వర్యంలో నారసాలు వీరంగాలు వేస్తూ స్వామివారి ఊరేగింపు కనుల పండుగ జరపనున్నట్లు తెలియజేశారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
నమః. ఓం నమ శివాయ. jangareddigudem బైనేరు తీరమును వేయించేసి ఉన్న శ్రీ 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 ఉమాసహిత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం jangareddigudem 15/2/2026 అనగా ఆదివారం మహాశివరాత్రి పర్వదినాన పురస్కరించుకొని ఉదయం 4 గంటల నుండి స్వామివారికి అభిషేకాలు, అదే రోజు కోలాటం, 11:05 నుండి కళ్యాణ మహోత్సవం, కళ్యాణ మహోత్సవం అనంతరం మహా మహా గొప్ప అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే గురువారం ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుండి తేలీల గాండ్ల తేలీల సంఘం వారిచే సాయంత్రం 6 గంటల నుండి తెల్లవారుజామున 6 గంటల వరకు కూడా ఈ ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి సోమవారం స్వామివారి సన్నిధిలో మహా అన్న సమారాధన కార్యక్రమం గాండ్ల తేలీల సంఘం వారు అలాగే శివభక్త బృందం వారిచే 9 సంవత్సరాల నుంచి నిర్వహించబడుతుంది. వారందరినీ కూడా మా కమిటీ ద్వారా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు గాండ్ల తేలీల సంఘం, శివభక్త బృందం, jangareddigudem.